Welcome to City Luxettipet Daily News. Luxettipet పట్టణ గోదావరి రోడ్డులోని పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి మహా ఆరతి కార్యక్రమాన్ని సోమవారం సాయంత్రం లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్తపల్లి భరద్వాజ శర్మ, పట్టణ ప్రముఖులు మాట్లాడుతూ, కార్తీక మాసంలో గోదావరి గంగా నదికి హారతి ఇవ్వడం ఒక సాంప్రదాయం. గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని పట్టణ ప్రజలు, మహిళలు, పట్టణ పుర ప్రముఖులు, హనుమాన్ ట్రస్ట్, పట్టణ పుర ప్రముఖులు మరియు దుర్గాదేవి కమిటీ ఆధ్వర్యంలో గోదావరి తీరంలో ప్రత్యేక పూజలు చేసి నదిలో దీపాలను వెలిగించి నదిలో వదిలే కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. కార్తీక మాసంలో గోదావరి నదిలో స్నానం చేయడం చాలా పవిత్రమన్నారు. నదికి హారతి నివేదించడం అనేది గోదావరి తల్లి పట్ల భక్తితో ఉత్సవ వాతావరణంలో జరుగుతుందని తెలిపారు. కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం వల్ల శివుడికి, విష్ణువుకు ప్రీతి కలుగుతుందని నమ్ముతారని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు, పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. కార్యక్రమం అనంతరం గోదావరి నది గంగా హారతి విచ్చేసిన మహిళలకు, భక్తులకు ప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వా ఏష ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్. స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్యత ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుష అర్థ సిద్ధ్యర్థం అప్రాప్త లక్ష్మీ ప్రాప్యర్థం లక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం అలక్ష్మీ నిర్గణ దోష.
ఇది సంకల్ప్య ఆదౌ కలశ గణపతి పూజాం కలశారాధనం చ కరిష్యే. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర ఏతావానస్త మహిమా అతో జాయాగుస్త పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివిః పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః సహస్రపుండరీకాని సముద్రస్య గృహ ఇమే అక్షతోదకేన స్నపయామి. తత్సువర్ణగుం హిరణ్యమభవత్ తత్సువర్ణస్థ హిరణ్యస్థ జన్మ య ఏవగుం.
कृपा दृष्टि तुम्हारी, कृपा दृष्टि तुम्हारी, त्रिभुवन सुखदाता। ओम जय गंगे माता। यम की त्रास मिटा कर, यम की त्रास मिटा कर, परम गति
లాస్ట్కి పెట్టు, లాస్ట్కి పెట్టు, చివరికి పెడదాం.
ओम जय गंगे माता। आरती मात तुम्हारी।
సమ్రాజం చ విరాజం చాభీష్ట్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రియా ముఖే త్వయామాసగుం సృజామసీ. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందేన భవం భవాని సహితం నమామి. సంతతగుం శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. జలేన ప్రోక్షణం పుష్పేన దేవతావందనం హస్తేన ఆత్మరక్షాం. మంగళనీరాజనదీపం దర్శయామి. అతః మంత్రపుష్పం పరస్య మహేశ్వరః వేదోక్త ఈశ్వరదివ్యః మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రోక్షణ నమస్కారం సమర్పయామి. యాని కాని చ పాపాని, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ఎవరు లేవకండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపో. వాద్యం ఘోషయామి, ఆందోళికానారోహయామి, కూర్చోండి. అశ్వానారోహయామి, గజానారోహయామి. సమస్తరాజోపచార భక్తోపచార అనంత భోగోస్తు. సర్వే జనా సుఖినో భవంతు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో.
ఏ రాజు, అక్కడ ఖాళీ అట్లా వెళ్ళిపోయినట్టు. అక్కడ ఉండదు మనుషులు, అక్కడ వెళ్ళిపోతారు.
ఏ రాజు, అక్కడ ఖాళీ, అట్లా వెళ్ళిపోయాడు. అక్కడ ఉండదు మనుషులు, అక్కడ వెళ్ళిపోతారు.
నమః. భవానీ శంకర దేవతాభ్యో నమః. స్థానిక లక్షెట్టిపేట పట్టణంలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ గంగా గోదావరి హారతి అనేది చక్కగా మాతలందరి సహాయంతో, అలాగే భక్తులందరి సహాయంతో, ఎంతో గ్రామంలో ఉన్నటువంటి ప్రముఖులతో, అందరితో, ఒకరిని కాదు అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ముందుకు వెళ్తుంది. ఈ కార్యక్రమానికి ఈ హనుమాన్ ట్రస్ట్ సభ్యులు మరియు హనుమాన్ ట్రస్ట్, ఆ, దుర్గామాత ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా వారి వారి యొక్క సహాయ సహకారాలు, అంతేకాకుండా గ్రామంలో ఉండేటువంటి భక్తులు ప్రజలందరి సహకారంతో ఈ కార్యక్రమం ఇక్కడ దాకా వచ్చింది. ఇలాగే ప్రతి సంవత్సరం మనము ఇంకా ఇంకా వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మరి ఈ కార్యక్రమము ప్రారంభం చేస్తున్నామని తెలవగానే ఆవోపా సంఘం తరఫున ప్రసాద వితరణకు వాళ్ళొక మనకు కొద్దిగా ధనాన్ని అందజేశారు. ప్రసాదాన్ని వారే మనకు సమర్పించారు. సరే, ఇంకా మనము ఈ కార్యక్రమానికి ఇలాంటి కార్యక్రమాలు కూడా భక్తులందరూ గమనించాలి. అంతేకాకుండా కార్యక్రమాన్ని ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా అందరం మనం క్షేమంగా ఇల్లు చేరుకోవాలి. ఒక మనమే చేరుకోవాలనేది మనస్సులో ఉండాలి. మనతో వచ్చిన వారందరూ కూడా మనవారే, మన గ్రామ ప్రజలే, మన చుట్టాలే, మన బంధువులే, మన స్నేహితులే. అందరూ కూడా సుఖంగా ఇల్లు చేరుకునేటట్టు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు.
మున్సిపాలిటీ పరిధి లోపల మరి గంగా గోదావరి నది హారతి చేయాలని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో మన పట్టణ పురోహితులు భరద్వాజ శర్మ గారు మరి తీసుకున్న వెంటనే మరి లక్షెట్టిపేట పుర ప్రముఖులు, పెద్దలు, ప్రజలు, భక్తులు అందరూ కూడా సహకరించి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మరి ఘనంగా నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అవాప ఆధ్వర్యం లోపల మరి వారికి ప్రసాద వితరణకు సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజులలో మరి ఈ యొక్క సాంప్రదాయటువంటి కార్యక్రమాలను ఇంకా మరెన్నో చేయడానికి మరియు అందరు భక్తులందరూ కూడా మరి ఎంతో మంది ఈ యొక్క కార్యక్రమాలను పాలు పంచుకొని దాతలు కూడా ముందుకు వచ్చినట్టయితే ఇంకా మన యొక్క సాంప్రదాయ కార్యక్రమాలను అన్నింటినీ కూడా ప్రతి సాంప్రదాయ పద్ధతిలో మరి మన కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు. కాబట్టి అందరికీ ముఖ్యంగా తెలియజేసుకుంటూ మన సాంప్రదాయాలకు విలువనిచ్చుకుంటూ మనం ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
గ్రామ పురోహితులు భరద్వాజ శర్మ గారి ఆధ్వర్యంలో లక్షయ్యపేట మున్సిపల్లో గోదావరి నది తీరాన కనుల వింతగా గంగాహారతి ఇవ్వడం జరిగింది. ఈ గంగాహారతి లోక కళ్యాణం కొరకు అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి, పంటలు మంచిగా ఉండాలని చెప్పి, అందరూ శాంతిగా ఉండాలని చెప్పి అయ్యగారి కోరికకు మన లక్షపేట మున్సిపాలిటీలో అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి కోరుతూ ఈ గంగాహారతి తీస్తున్నారు. ఆ గంగాహారతితోని మనకు ఎంతో మేలు జరుగుతుంది. ఇదే ఆ గంగాహారతి మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇంతకన్నా మంచిగా జరగాలని చెప్పి నేను భగవాన్ కోరుచు.
కార్తీక మాసం ఈరోజు పుణ్య సోమవారం కార్తీక మాసం రోజున ప్రతి సంవత్సరం లాగానే మన పట్టణ పురోహితులు శ్రీ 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 భరద్వాజ శర్మ గారి ఆధ్వర్యంలో గంగా మహారతి ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన లక్ష్మీపేట పట్టణ ప్రజలు మరియు లోక కళ్యాణార్థం మన అయ్యగారు ప్రతి సంవత్సరం లాగానే ఈ రా ఈ సంవత్సరం కూడా హారతి నిర్వహించారు. దీనిలో దాదాపు మూడు వందల పైన మహిళలు మరియు పురుషులు సాంప్రదాయ పద్ధతిలో ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి ఈ మహాఆరతి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి దివ్య కరుణ కటాక్షాలకు మరి వారికి అందాయి. ప్రతి సంవత్సరం ఇలాగే అందరి సహకారంతో మహా ఎత్తున మరి ప్రతి సంవత్సరం కూడా మన హారతి గంగాహారతి కార్తీక మాసం నిర్వహించుకోవాలని మనం అందరం కోరుకుంటూ మన ఈ కార్యక్రమాన్ని ఇచ్చిన కమిటీ సభ్యులు మరియు పట్టణ పెద్దలు మరియు మన పురోహితులు ప్రజాశర్మ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు.